ఈ ఉదయం నూతన కృప అను ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వింటూ వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన శుభములను తెలియజేస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా అంటే చాలు, అక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఎందుకంటే బాగున్నాం కానీ బాధలు తప్పట్లేదండి అంటున్నారు అనేక మంది. దేవుని బిడ్డ, బాధలు అనేవి చూడండి, జీవితంలో బాధలు, అపోహలు, సమస్యలు, ఇరుకులు ఇవన్నీ కూడా కలగలిస్తేనే జీవితం. భూపరితలాన్ని భూతద్దం పెట్టి మీరు ఎంత వెతికినా బాధలు, సమస్యలు లేని వాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకే బైబిల్ గ్రంథంలో యేసయ్య ఒక అద్భుతమైన మాట చెప్తాడు. ఏంటంటే, మిమ్మల్ని ఈ లోకానికి నేను పంపేటప్పుడు పిరికితనము గల ఆత్మను ఇచ్చి ఈ లోకానికి నేను మిమ్మల్ని పంపించలేదు, కానీ శ్రేష్టమైన ఆత్మను, పరిశుద్ధాత్మను ఇచ్చి నేను ఈ లోకానికి మిమ్మల్ని పంపాను. దేవుడు అనుగ్రహిస్తున్న ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ అంటే పరిశుద్ధాత్మ మన లోపట ఎప్పుడు కూడా ధైర్యాన్ని, నిరీక్షణను, విశ్వాసాన్ని, ప్రతి ఉదయం ప్రార్థన అనుభవాన్ని, వాక్యాన్ని చదివే అనుభవాన్ని, వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని దేవుని సన్నిధిలో పెనుగులాడే అనుభవాన్ని, మరణం వరకు కూడా దేవుని కొరకు అన్నిటిలో పోరాడగలిగేటట్లుగా, జయించేటట్లుగా ఈ ఇంద్రియ నిగ్రహము గల దేవుని పరిశుద్ధాత్మ మనల్ని ఆ విధంగా ప్రోత్సహిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు పిరికితనము గల హృదయాన్ని ఇవ్వలేదు. చాలా మంది అంటున్నారు బాధలు తప్పట్లేదు, బాధలు ప్రతి వారి జీవితంలో ఈ బాధలు తప్పట్లేదు. ఇది ఆత్మదేవుడు చెప్పే విషయము కాదు. నీకు ఇష్టమైంది, నువ్వు వివాహం చేసుకున్నావు. వివాహం తర్వాత అనేకమైన బాధ్యతలను నువ్వు చేపట్టాలి కదా. నువ్వు ఒక చదువును ఇష్టపడ్డావు, చదువు ద్వారా ముందుకెళ్ళాలనుకున్నావు, ఆ చదువును ప్రేమిస్తున్నావు, కష్టపడుతున్నావు, సంవత్సరాలు సంవత్సరాలు ప్రతి తరగతిని కంప్లీట్ చేస్తున్నావు. అది నీకు బాధ్యత. అంతేకాకుండా ఒక ఉద్యోగానికి నువ్వు అపాయింట్మెంట్ చేయబడ్డావు. ఆ ఉద్యోగంలో అనేకమైన బాధ్యతలు ఉంటాయని నీకు తెలియదా?
అంటే దేవుడు నీ జీవితంలో ఉంటే, ప్రతి ప్రొఫెషన్లో దేవుడు నీ జీవితంలో ఉంటే అది బాధ నువ్వు అనుకోవు, అది బాధ్యత అని నువ్వు అనుకుంటావు. దేవుడు నీ జీవితంలో లేకపోతే నువ్వు ప్రతి దానిని బాధగానే భావిస్తావు. దేవుడు నీ జీవితంలో ఉంటే దాన్ని నువ్వు పాజిటివ్గా తీసుకొని ఇది నా బాధ్యత అని చెప్పగలుగుతావు. దేవుడు నీ జీవితంలో లేకపోతే ప్రతిదీ నీకు నెగటివ్ ఉంటుంది కనుక ప్రతిదీ బాధ బాధ బాధగానే కనపడుతుంది. హల్లెలూయా. అందుకే నీతో ఉన్న ఎవరైనా నిన్ను ఈసరించుకున్నా, అసహించుకున్నా, కాని మాటలు పలికినా, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, పెద్దలు ఎవరైనా కావచ్చు, ఆ సమయాల్లో కూడా ఇది కూడా నా బాధ్యత అంటూ సంతోషంగా నువ్వు స్వీకరించినప్పుడు జీవితం యొక్క విలువను నువ్వు తెలుసుకుంటావు. కారణాలు లేకుండానే ముందుకు వెళ్ళిపోతావు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. మనం చూస్తున్నట్లయితే చూడండి, పాజిటివ్గా దేవుడు నాలో ఉన్నాడు గనక నాకు ఇది బాధ్యతే గాని బాధ కాదు అని ప్రతి దాంట్లో నువ్వు బాధ్యతగా దాన్ని స్వీకరిస్తే స్వేచ్ఛగా నువ్వు ఆరాధించగలుగుతావు, దేవునికి దగ్గరగా ఉంటావు. దేవుడే నీకిక ప్రపంచముగా కనబడుతూ ఉంటాడు. ఇది నిజం దేవుని బిడ్డ. అంతేకాకుండా ఇది నువ్వు బాధ అని అనుకున్నావనుకో, అది అపవాది క్రియ చేసే ఒక కార్యమై ఉంటుంది. ఎందుకంటే చూడండి, నువ్వు బాధ్యత అనుకున్నప్పుడు దేవుడు క్రియ చేస్తాడు. అందులో నిందలైనా, అవమానాలైనా, పెయిన్ ఉన్నా, పోరాటమున్నా, అలా నువ్వు ముందుకెళ్ళినప్పుడు ఇది నా బాధ్యత, ఇది నా బాధ్యత, ఇది నా బాధ్యత అన్నప్పుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు మరో లెవెల్లో నీకు అభిషేకం ఇస్తాడు. ఆ తర్వాత కిరీటాన్ని కూడా నీ కొరకు పరలోకమందు సిద్ధపరుస్తాడు. దేవుడు నీ జీవితంలో ఉన్నట్లయితే బాధ్యత అంటావు. దేవుడు నీ జీవితంలో లేకపోతే ప్రతిదీ కూడా నీకు అది బాధగానే కనపడుతుంది, బాధగానే కనపడుతుంది. బాధ బాధ చింతగా మారుతుంది, చింత ఒక డిప్రెషన్ లాగా అయిపోతుంది. అంటే నిన్ను నువ్వే ఐడెంటిటీ కోల్పోతావు. ఈ చింత అనేది ఏంటంటే మరణ పడకకు నిన్ను తీసుకొని వెళుతుంది. ఏం చేస్తున్నావో నీకు తెలియదు. నిన్ను నువ్వే సెల్ఫ్ హాని చేసుకునేటట్లుగా ఈ డిప్రెషన్ అన్నది చేసేస్తుంది, నిష్ప్రయోజకుని చేస్తుంది. చివరికి ఎక్కడ నువ్వు తేరుకుంటావంటే నిత్య నరకాగ్నిలో పడ్డప్పుడు అక్కడ తెలుసుకుంటావు అస్సలు నిజాన్ని. అందుకే నరకంలో కూడా గుంపు జనమట కేకలేస్తున్నారట, మేము మా పరిస్థితులు బాగోనప్పుడు దేవుని సన్నిధికి భూమి మీద వెళ్ళాము, అక్కడ ఆరాధించాము. త్వరగా దేవుడు మా పట్ల మా కన్నీటిని చూసి అద్భుతం చేశాడు. కానీ ఇక అద్భుతం మేము వచ్చిన పని అయిపోయింది కదా, అద్భుతాల కొరకే కదా అన్నట్లు మేము తిరిగి మరలా లోకంలో ఎంజాయ్ చేయటం మొదలు పెట్టాం. కానీ ఇదిగో ఇప్పుడు ఈ స్థలానికి వచ్చామని ఓ గుంపు జనం నరకాగ్నిలో లేచి కాలత వారు చెప్తూ ఉన్నారు. అదే తప్పు మరలా నువ్వు చేస్తావా? నరకాగ్ని వెళ్ళే వరకు తమ తప్పులు తాము తెలుసుకోవట్లేదు కొంతమంది. అంటే అంత డిప్రెషన్, అంతగా తన్ను తానే ఐడెంటిటీ కోల్పోయే అంతగా అపవాది వారికి ముసుగు వేస్తోంది. హల్లెలూయా. కనుకే ఏంటంటే ఆకు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం అంటున్నారు కదా పెద్దలు. అందుకే ఇది నీకు సరైన దినం. నువ్వు ఇంకా రక్షణ పొందలేదా? మారు మనసు పొందలేదా? దేవుడు నీకెవరో తెలీదా? దేవుని బిడ్డ, దేవుడు నీ కోసం సిలువలో మరణించాడు. దేవుడు నీ కోసం మూడవ దినాన మృత్యుంజయుడిగా లేచాడు. దేవుడు నీ కోసం పునరుద్ధానుడై దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుడు నీ నిమిత్తం ఒక గొప్ప రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని నిర్మిస్తున్నాడు. తిరిగి మరలా సంఘము కొరకు ఆయన రాబోతున్నాడు. అందుకే సంఘం మారొద్దు. ప్రతి చోట అక్కడ ఇక్కడ అక్కడక్కడ మారొద్దు. ఒక్క దగ్గర నువ్వు ఫలించు, ఒక దగ్గర ఫలించు. ఆ సంఘము కోసం ప్రభు రాబోతున్నాడు. ప్రభు రాకడ ఆసన్నంగా ఉంది. హల్లెలూయా. నువ్వు బ్రతికి ఉండగానే నువ్వు దేవుని కొరకు ఏదైనా చేయగలగాలి. నువ్వు దేవుని కొరకే బ్రతకాలి. ఈ నిజాన్ని నువ్వు ఈనాడే ఈ రోజే తెలుసుకుంటే పరలోకమందు నీకు గొప్ప స్థానం ఉంది. అసలు ఈ విషయము నువ్వు నీకు తెలిసినా తెలియనట్లుగా నువ్వు వెళ్ళిపోతా ఉంటే నిజంగా నీకు నరకాగ్నియే గతి. అందుకే అది తప్పించుకోగలగటానికి, అది నువ్వు తప్పించుకోవాలి, నిత్య శిక్షను తప్పించుకోవాలంటే ఈ లోకమందు బాప్తిసం పొందాలి, దేవుని సన్నిధిలో నాటబడాలి, వాక్యము చొప్పున హెచ్చరింపబడి గద్దింపబడి ఒక దైవజనుని హస్తాల క్రింద నువ్వు ఉండి దేవుని నడిపింపులో ముందుకు సాగితే నువ్వు ఫలిస్తావు, దీవించబడతావు, ఉన్నతముగా ఆశీర్వదింపబడతావు, అగ్నిగుండాన్ని తప్పించుకోగలుగుతావు. ఎంతో ఉన్నతమైన మాటలు ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, దేవుణ్ణి ఆలస్యం చేయొద్దు. దేవుడు నీ జీవితానికి ఎంతో ప్రాముఖ్యమైన కేంద్ర బిందువు అని నువ్వు గుర్తించాలి. చింతకు పెద్ద పీటేస్తున్నావా? చింత ఒకదాని వెంబడి చింత, మనోవేదన, దుఃఖం, కన్నీరు, బతికినా సచ్చినట్లుగా ఎప్పుడు ఉదయం అవుతుందో ఎప్పుడు రాత్రి అవుతుంది, ఏం తింటున్నామో ఏం తినట్లేదు. కొందరు నిద్ర పట్టకుండా సమస్యల గురించి ఆలోచిస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, స్తుతించండి, ప్రార్థించండి. దేవుడు తప్ప, దేవుని ద్వారా తప్ప వేరే సమస్యకు విడుదల, పరిష్కారం లేదు. అందుకే దేవుడు మీ కుటుంబాల్లోకి వచ్చినప్పుడు దేవుడు ఆ సమస్యలన్నింటినీ తొలగిస్తాడు. హల్లెలూయా. అందుకే దేవుడు మీ గుండెల్లో ఉన్నప్పుడు ప్రతిదీ బాధ్యత అని తలుచుకుంటారు. ఆ బాధ్యతలో పరిశుద్ధాత్ముడు తన అభిషేకం ఇస్తాడు, తన కిరీటాన్ని నీకు సిద్ధపరుస్తాడు. దేవుడు నీ గుండెల్లో లేకపోతే ప్రతిదీ చింత, బాధ, వేదన ఇవి తప్ప, డిప్రెషన్ తప్ప ఏం చిక్కులు పెట్టే అపవాది నీ దెత్తు నివాసం చేస్తాడు. చిక్కులు పెట్టే అపవాది. అందుకే ఏది బాధగా తీసుకోవద్దు, బాధ్యతగా తీసుకో. దేవుడు నిన్ను తప్పక ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఈరోజు మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న వాగ్దానాన్ని విందామా? కీర్తనలు 27:5వ వచనంలో ఉన్న వాగ్దానాన్ని దేవుడు మనకు ఇస్తున్నాడు చూడండి. తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద నన్ను ఎక్కించును. ఆశ్రయదుర్గం అంటే ఏంటి? దేవుడు మనల్ని ఆశ్రయదుర్గము మీద ఎక్కిస్తాడంట. ఆశ్రయదుర్గం అంటే నీ డబ్బా, నీ అందమా, నీకున్న శాలరీనా, నీ ఆరోగ్యమా, నీకున్న బలము బలగము, నీ వెనుక ఉన్న పలుకుబడే, నీ శరీరమా, నీ డబ్బా, ఏది కాదు. దేవుడు తప్ప ఆశ్రయదుర్గం ఈ లోకంలో ఏది లేదు. దేవుడు తప్ప ఆశ్రయదుర్గం ఏది కాదు కూడా. ఎందుకంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను ప్రొటెక్ట్, కంచి వేయగలిగిన వాడు. నువ్వు కోల్పోయినది ఎంతైనా కావచ్చు, దానికి అనేక అంతలు ప్లాన్ చేసి నీకు ఇవ్వగలిగిన వాడు. ఒక బ్లెస్డ్ ప్లేస్లో, బెస్ట్ ప్లేస్లో బ్లెస్డ్గా నిన్ను నిలిపేటటువంటి దేవుడు. నీ స్థాయిని హెచ్చించి ఉన్నతంగా నిన్ను నిలపాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఎందుకో తెలుసా? అందరూ నిన్ను చూడాలని, నీ ద్వారా దేవునికి మహిమ కలగాలన్నది దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక. హల్లెలూయా. ఈరోజు బర్త్డే చేసుకుంటున్న, వివాహ దినాన్ని మరి వేడుకగా చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వాగ్దానంలో నుండి ఆశీర్వాదాలను ప్రకటిస్తున్నాం. వాళ్ళు దీవించబడి ఆశీర్వదింపబడుదురుగాక. ఈ వాగ్దానం మీ జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మీ బంధువులకు, రక్త సంబంధికులకు షేర్ చేయండి. అనేకుల పరిచర్యలు పాలి భాగస్తులను చేయండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.